నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. క్యాలెండర్ ఆవిష్కరణ. ఆర్మూర్ చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం క్యాలెండర్ను ఆదివారం సంఘ భవనంలో ఆర్మూర్ ఎస్ఐ తిరునగరి గోవింద్, స్థానిక కౌన్సిలర్ గంగామోహన్ చక్రు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు డివిఎస్ చక్రవర్తి, ప్రధాన కార్యదర్శి అసూరి గోవిందరాజస్వామి, కోశాధికారి తిరునగరి దయాసాగర్, గౌరవ అధ్యక్షుడు సింహయ్య, సంఘ సభ్యులు శేషరాజు, నరసింహాచారి, రవికాంత్, మానకొండూరు భాస్కర్, ప్రకాష్, సత్యనారాయణ, కిరణ్, భాస్కర్, ప్రవీణ్, నరేంద్ర స్వామి, సురేందర్, శ్రీనివాస్, శరత్ తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉన్నాను Telangana19tv.
చాతాత వైష్ణవులతోటి తర్వాత ఈ మధ్య
ఇచ్చేసిన మా అన్నయ్య ఎస్ఐ గారు సార్, నేను ఫస్ట్ కానిస్టేబుల్ పర్మిషన్ అన్న.
కొంచెం మన కళ విద్యాభ్యాసము అంటే కొద్దిగా ఆర్థికంగా మనం వెనుకబడిన కులం కాబట్టి కొందరు చదువుకున్నారు, చదువుకున్న టీచర్స్ ఉన్నారు, వాళ్ళ బంధువులు ఇక్కడ ఉన్నారు. కొందరు చదువుకున్న వాళ్ళు ఊళ్ళోనే ఉండిపోయిన వాళ్ళని కనుమరుగైపోయారు. అంటే దాని విలువ తెలియక కొంచెం అట్లయిపోయింది. చదువుకున్నాడు కొంచెం కూడా సంఘం కూడా డెవలప్ చేసడానికి ఉంటుంది. మన ఈ సంఘం విషయంలో కూడా నేను ఉన్న రోజులో సంఘంకి ఏదో ఒకటి నా వంతు సాయం చేస్తానని కోరుకుంటున్నాను.
చాలా సంవత్సరాల తర్వాత నేను దాదాపు నాకు ఈ 20 ఏళ్ళల్లో 3 సార్లు మాకు అందరు గెలిపించారు. మరి నేను ఇలా స్టేజ్ ఉన్నా అంటే ఒక దిక్కు నుంచి చాత్తాద వైష్ణవ సంఘం కూడా ముఖ్య కారణమే. ఎందుకంటే మ్యాక్సిమం ఫ్యామిలీ ఫ్రెండ్లే కూడా. మరి ఎన్నిసార్లు చెప్తుంటే నేను అది కంపౌండ్ అది కమ్యూనిటీలు ఎన్నో చిన్న చిన్న కమ్యూనిటీలు బాగా ఇస్తున్నది. ఎందుకంటే మీరు లక్ష్మీపుత్రులు కాకపోవచ్చు కానీ రోజు లక్ష్మి మీ నెలలకు వస్తుంది. ఎందుకంటే మ్యాక్సిమం సరస్వతి పుత్రులే.
మ్యాక్సిమం అంతా సరస్వతి పుత్రులే ఇక్కడ ఉన్న నేను చూసిన సార్లు. అంటే వివిధ డిపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళంతా ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి ఆటోమేటిక్గా నెల నెల లక్ష్మి వస్తుంది మీ ఇంటికి.
అంత మాస్టర్స్ ఎక్కువ.
అంటే లక్ష్మి నెల సరస్వతి ఉండదు మళ్ళీ జనరల్గా. సరస్వతి నెల లక్ష్మి పక్కా ఉంటుంది. కాబట్టి చాలా సంతోషం. ఉన్న తక్కువ సంఖ్యలో ఉన్నా కూడా ఎక్కడన్నా మళ్ళీ మీరు లేనిది పని జరగదు. ఇలా అయ్యవారు ఇలా మీరు లేనిది రామాలయం నడది, వెంకటేశ్వర మందిరం నడది, మరి గ్రామాలల్లో పనులు నడయి. మరి మన ప్రతి సంఘంలో ప్రతి కాలనీలో యాక్టివిటీ. ఇలా చక్రవర్తి అన్న సిద్ధులు కొట్ట పోతే చక్రవర్తికి యాడ్ చేస్తాను, తనని కలిస్తే నేను శివుని కలిసినట్టే అనుకుంటాను. అంటే జనరల్ ఏంటంటే అలాంటి హార్ట్ఫుల్గా వాళ్ళు ఎప్పుడైనా దైవ అంటే ఆధ్యాత్మికంలో చాలా ఉంటారు. చాదస్త వైష్ణవ. ఇక మా రవి ఉన్నాడు, భాస్కర్, మాకు ఎప్పుడు మేము ఇచ్చిన దాదాపు ఒక 30 ఏళ్ళ ఫ్రెండ్షిప్ ఇక్కడ. ప్రతి ఇంట్లో మేము సదాతో పోయి ఇంట్లో అన్నం తినేంత సదా.
నమస్తే.
కాబట్టి చాలా సంఘం నేను కూడా లాస్ట్ టైం ఏం చేసామంటే జీవన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు 5 లక్షలు దీనికి మంజూరైంది కంపౌండ్కి.
కొంచెం సంఘం మీటింగ్ మాట్లాడు.
అయినా కూడా దానికి కొంచెము ప్రాబ్లం అయితే అది అగ్రిమెంట్ కాలే, మళ్ళీ ఏంటంటే ఆ ఫండ్కి రాలే. మళ్ళీ ఈ మనం అనుకున్నాం ఈసారి చాలా గవర్నమెంట్ వస్తుంది. అగ్రిమెంట్ టైంలో గవర్నమెంట్ చేంజ్ అయింది, ఆ టెండర్లన్నీ క్యాన్సిల్ చేసారు. వాస్తవంగా 5 లక్షలు దీనికి వచ్చింది, పద్మశాలి సంఘం 5 లక్షలు పెట్టినాం. మళ్ళీ ఇక ఉన్న 4 సంఘాలకు 5 లక్షలు పెట్టినాం. పద్మశాలి సంఘంకు అయింది, మళ్ళీ బ్రహ్మణ సంఘము విషయం అయింది. ఒక బ్యాడ్ లెక్క చాలా. నెక్స్ట్ ఏ ఫండ్ వచ్చినా ఫస్ట్ ఒక 5 లక్షలు అయితే ఖచ్చితంగా నేను దీనికి ప్రయత్నం చేస్తాను. నా వంతు కూడా నేను చెప్తే వచ్చిన ఏదైనా ఫర్నిచర్ ఉంటే కూడా నా వంతుకు నేనే ఇప్పిస్తాను. ఏదైనా సమయం చైర్లు టేబుల్ అయితే అదే.
సేఫ్టీ బిల్డింగ్ అయిన తర్వాత అన్నీ తెచ్చుకో.
అంటే ఎందుకంటే సార్ ఇప్పుడు ఆల్రెడీ కంపౌండ్ నడుస్తుంది కాబట్టి కొంచెం క్లీనింగ్ కాలేదు. నేను ఒకళ్ళు వస్తే ఇవాళ చేపిస్తుండే, క్షమించాలా.
క్లీన్
ఎందుకంటే ఇప్పుడే నేను రాగానే నేను అంజయ్య చెప్పిన మున్సిపల్ రేపు పొద్దున క్లీన్ కావాలని చెప్పేసి.
క్లీన్ చేయించి కొంచెం మొరం వేయిస్తే బ్రిక్స్ మీద.
ఏ చిన్న పని ఉన్నా కూడా నేను, ఎందుకంటే మీ అందరు మీ సభ్యులు లెక్క చిన్న నాకు అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను మీకు ఒక 10 మంది ఒక సైనికుల లెక్క పని చేస్తా. మరి ఈ కార్యక్రమాన్ని గౌరవించినందుకు చాలా ధన్యవాదాలు. మరి అలాగే మన కుల బాంధవుడు మన ఆర్మూర్ ఎస్ఐ గారు కూడా మాకు సంతోషం. ఎందుకంటే తను వచ్చిందంటే మన ఇంట్లో మనిషి లెక్కనే, ఏదైనా ఫోన్లలో కూడా అన్న పని చేస్తాడు. ఎందుకంటే సార్ మాకు డిపార్ట్మెంట్.